ముకుందా జ్యువెలర్స్ లో బ్యాంగిల్ మేళ. అన్ని ప్లెయిన్ బ్యాంగిల్స్ మీద ఫ్లాట్ 5.99% VA, nakshi, rhodium, gem stone bangles మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ సెప్టెంబర్ 20 నుండి 28 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
సింగరేణి కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకను ప్రకటించింది. సింగరేణి శాశ్వత ఉద్యోగులకు బోనస్గా 1,95,610 రూపాయల చొప్పున పంపిణీ చేయనున్నట్లు తెలిపింది. ఈ మేరకు సింగరేణి లాభాల్లో 34 శాతాన్ని 41,000 మంది శాశ్వత ఉద్యోగులు, 30,000 మంది కాంట్రాక్టు ఉద్యోగులకు పంపిణీ చేయనున్నట్లు తెలిపింది.
సింగరేణి కార్మికులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. సంస్థకొచ్చిన లాభాల్లో కార్మికులకు 34% దసరా బోనస్ ప్రకటించింది. హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క బోనస్ వివరాల్ని ప్రకటించారు. మొత్తం 71,000 మంది సింగరేణి ఉద్యోగులకు దసరా బోనస్ పంపిణీ చేస్తామన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కోల్ ఇండియా నుంచి వచ్చే బోనస్ ను దీపావళికి పంపిణీ చేస్తామని తెలిపారు. సింగరేణి Telangana ప్రభుత్వానికి ఆత్మ వంటిదన్న భట్టి విక్రమార్క గత 10 ఏళ్లలో సంస్థను వేలానికి దూరం పెట్టడం వల్ల 2 బ్లాక్లు గత ప్రభుత్వ నేతల సన్నిహితుల చేతికి వెళ్లాయన్నారు. ఆ 2 బ్లాకులను సైతం సింగరేణిలో భాగస్వామ్యం చేసేలా మార్గాలను అన్వేషిస్తున్నట్లు కార్మికులకు భరోసా ఇచ్చారు.
ఇప్పటికే profit after tax Singareni college సంబంధించి 6,394 కోట్లుగా, అట్లాగే సింగరేణి వ్యవస్థని విస్తరింపజేయడానికి ఇన్వెస్ట్మెంట్ కోసం 4,034 కోట్లుగా, పోను ప్రాఫిట్ గా మిగిలినటువంటి ఈ 2,360 కోట్లని సింగరేణి కార్మికులకి పంచే కార్యక్రమాన్ని దాదాపు దాంట్లో భాగంగా 34% ని ఈరోజు చాలా సంతోషంగా రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి సంస్థ తరఫున ప్రకటన చేస్తా ఉన్నాం. ఇది సింగరేణి కాలరీస్ లో ఉన్నటువంటి 41,000 మంది ఎంప్లాయీస్ కి, అట్లాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ గా ఉన్నటువంటి 30,000 మందికి పంచబడటం జరుగుతూ ఉంది. దీనివల్ల సింగరేణి కాలరీస్ లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కి ఒక్కొక్క ఎంప్లాయీకి 1,95,610 రూపాయలు పండగ సందర్భంగా పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రకటిస్తా ఉన్నాం.
దేశంలోనే తొలిసారిగా కాంట్రాక్టు ఉద్యోగులకు బోనస్ పంపిణీ చేస్తున్నట్లు చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి 30,000 మంది కాంట్రాక్టు కార్మికులకు 5,500 చొప్పున ఇస్తున్నట్లు వివరించారు. ఇదే సమయంలో సింగరేణి విద్యుత్ సంస్థలు ఇబ్బందుల్లో ఉన్నాయని, వాటి పరస్పర బకాయిల సమస్యను పరిష్కరించే అంశంపై చర్చిస్తున్నట్లు వెల్లడించారు.
కోడి ముందా గుడ్డు ముందా అని అంటే చెప్పలేని పరిస్థితి ఎట్లుందో, ఈరోజు సింగరేణి సంస్థ, విద్యుత్ సంస్థలు ఈ రెండు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయి, బకాయిలు పెరిగిపోతున్నాయి. ఈ రెండింటిని పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే, క్రాస్ సబ్సిడీ కింద నిధులు కేటాయించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. ఏమైనా ఒక రూపాయి ఒక పైసా పెంచుదామంటే కూడా మీరందరూ అట్లా కుదరదని మీరు బల్లగుద్ది వాదిస్తున్నారు. పెంచకుండా, ఆదాయం పెరగకుండా మనం దీనికి సంబంధించిన ఏ రకంగా బ్యాంకు లోన్లు కానీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కానీ వీటన్నిటిని తగ్గించుకోవడము, లేదు మనం మార్కెట్లో కలెక్షన్స్లో ఎక్కడైనా ల్యాప్సెస్ ఉన్నాయా, ట్రాన్స్మిషన్ లాసెస్ ఏమన్నా ఉన్నాయా, వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ఈ రోజు ప్రభుత్వం ఒక ప్రణాళికతో రావాలని అనుకుంటున్నాం. తప్పకుండా సింగరేణి బకాయిలను దృష్టిలో పెట్టుకుంటాం, విద్యుత్ శాఖకు సంబంధించిన బకాయిలను కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.
జీఎస్టీ మార్పుల వల్ల రాష్ట్రాలు ఆదాయం కోల్పోతున్నాయన్న రేవంత్ రెడ్డి ఆ మేరకు కేంద్రం భర్తీ చేయాలన్నారు. వచ్చే 5 ఏళ్లు కేంద్రం వైబిలిటీ గ్యాప్ ఫండ్ ఇవ్వాలని కోరారు.
Liberalisation or otherwise amendment of GST చట్టం తెచ్చారో ఇప్పుడు కూడా విజిఎఫ్ అనేది నెక్స్ట్ 5 సంవత్సరాలకు కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలి. ఎవ్రీ ఇయర్ ఎట్లయితే పెరుగుతుందో ఆ గ్యాప్ను వాళ్ళు ఫిలప్ చేయాలి, వాళ్ళ బాధ్యత. మేము ప్రకటించేస్తాం, మేము నిర్ణయాలు తీసుకుంటాం, మీరు మీ చావు మీరు చావండి అని మోడీ గారు అనుకున్నా ఇంకెవరు అనుకున్నా అది మంచిది కాదు. ఈ రాష్ట్రానికి నష్టం వస్తుంది. నేను కిషన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, తక్షణమే ఈ రాష్ట్రానికి ఎంత నష్టం వస్తుందో మీరు ఉప ముఖ్యమంత్రి గారు మీకు ఒక లేఖ రాస్తారు, దాన్ని తీసుకొని మోడీ గారి దగ్గర కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి రాష్ట్రానికి జరిగే నష్టాన్ని కేంద్ర ప్రభుత్వం పూడ్చాలి అని చెప్పి ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది.
భవిష్యత్తులోనూ సింగరేణి కార్మికులకు ప్రభుత్వం అండగా ఉంటుందని, సంస్థ విస్తరణకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు సీఎం తెలిపారు.